Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. సొంత ఊరికి రోడ్డు వేయించుకోలేకపోయిన ఏకైక ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అని పెందుర్తి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎద్దేవా చేశారు. నియోజకవర్గ పరిధిలోని కోటివానిపాలెం, పినగాడి, పెదగాడి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన పంచకర్ల అధికార పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నియోజకవర్గ పరిధిలో ఏ గ్రామానికి వెళ్లినా సరైన రోడ్డు లేదని, దారుణ పరిస్థితులు నెలకొన్నాయని విమర్శించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం పేరుతో పది రూపాయలు ఇచ్చి పన్నుల రూపంలో వందల రూపాయలు లాగేస్తున్నారని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో ప్రధానిగా మోదీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కీలక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని స్పష్టం చేశారు.
జనం బలం నీవన్నా, పంచకర్ల రమేష్ అన్నా, జనసేన నీవన్నా, రమేష్ బాబన్నా, జనం బలం నీవన్నా. ఆహా, ప్రజాసేవతో ప్రజలకు దగ్గరైనావు, పెందుర్తి ప్రజలందరి మన
నేను ఎమ్మెల్యే చేసేస్తాను.
అలా వెళ్ళాలని చల్లమ్మ. లేపమ్మా లేపు.
ఈరోజు పినగాడి గ్రామంలో ఇంటింటి ప్రచారం చేపట్టాం. నిజంగా కరెంటు తీసేశారు. రోడ్ల మీద నడుస్తూ ఉంటే ఏ గోతులో పడతామో తెలియనంత దౌర్భాగ్యంగా ఇక్కడ విజిలేస్తే ఎమ్మెల్యే గారి ఇంటికి వినపడే దూరంలో కూడా రోడ్లు వేసుకోలేకపోయిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యేని గతంలో మనం ఎన్నుకున్నాం. ఒక్క రోడ్డు బాగోలేదు, ఒక డ్రైన్ బాగోలేదు, ఎక్కడ ఏ విధమైన మౌలిక వసతులు లేని ప్రాంతాలను మనం చూస్తూ ఉంటే ఐదు సంవత్సరాల అభివృద్ధి ఎక్కడికి వెళ్ళింది? ఆయన ఎమ్మెల్యే ఆయన పెరగటం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పెరగటం తప్ప ఈ ప్రాంతం పెరిగింది లేదు, అభివృద్ధి జరగలేదు. ఏమన్నా అంటే ఉత్తర కుమారుడిగా ఉత్తర కుమారుడు కౌరులు చెప్తాడు మీ ఎమ్మెల్యే.
చాలా చేశాడట. కాంట్రాక్టర్ తెలుగుదేశం వాడే వేయలేదని చెప్పి మన ఎక్కడో చెప్తా ఉన్నాడు. దమ్ము లేని మాటలు, దద్దమ్మ మాటలు కట్టిపెట్టవయ్యా. కాంట్రాక్టర్తో రోడ్డు వేయించుకోలేకపోవటం నీ చేతకాంతనం, కానీ అది ప్రజల మీద రుద్ది, తెలుగుదేశం పార్టీ మీద రుద్ది, జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఏదన్నా చేస్తే అది తెలుగుదేశం, బాబాయ్ హత్య తెలుగుదేశం, ఎవరన్నా కోడికత్తి డ్రామా తెలుగుదేశం, నిన్న విజయవాడలో రాయేసి కొడితే తెలుగుదేశం, అయి ఇక్కడ ఎమ్మెల్యే కూడా రోడ్లు వేయించలేకపోతే తెలుగుదేశం, జనసేన. ఇలా లేని పోని మాటలు చెప్పుకుని ఐదు సంవత్సరాలు బతికేసిన ఈ ప్రభుత్వం మనకు వద్దు, ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యే కానీ మనకు వద్దు అని చెప్పి ప్రజలు ముక్త కంఠంతో ఘోష పెడతా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, అభివృద్ధి అంటే ఏంటో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మేము చూపిస్తాం, దాన్ని చూసి నేర్చుకోండి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంత బ్రహ్మరథం పెట్టిన పినగాడి ప్రజల మేలు, వీళ్ళ ఆశీస్సులు జన్మలో మరవలేను. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వీళ్ళకి సేవ చేసుకుంటూ, ఇక్కడ మౌలిక వసతులు కల్పించుకుంటూ, అన్ని కార్యక్రమాలు ఇక్కడ ఏది లేదో అది అంతా పూర్తి చేసి ఫస్ట్ రెండు సంవత్సరాలు పూర్తి చేస్తానని వారికి మాటిస్తా ఉన్నా.